హాయ్ ఫ్రెండ్స్, పూలమాలలు తీసుకుపోవడానికి ట్రక్కు వస్తుంది. బాలు మీనా పూలమాలలన్నీ ప్యాక్ చేసి తెచ్చి బండిలో పెట్టి లోడ్ చేసి బండిని పంపిస్తారు. బండిని ఫాలో అవుతారు గుణ మనుషులు. బండిలో కూర్చున్న డ్రైవర్ దగ్గరికి బండిలో వచ్చి, అన్న బ్యాక్ టైర్ పంచర్ అయ్యింది చూసుకో అని చెప్తారు. డ్రైవర్ వాళ్ళ మాటలు విని బండి దిగి బ్యాక్ టైర్ దగ్గరికి వెళ్తాడు. ఇంతలో ఆ రౌడీ బండిలో ఎక్కి బండిని తీసుకుపోతారు. డ్రైవర్ బండి వెనకాల పరిగెడతాడు. క్యాచ్ చేసేకి చూస్తాడు. సాధ్యం కాక బాలుకి ఫోన్ చేస్తాడు. అన్నా బండి ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అన్నా అని చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటాడు బాలు. నిజంగానే అన్నా బండి ఎవరో తీసుకెళ్ళిపోయారు అని డ్రైవర్ చెప్పగానే బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. బాలు మీనా ఆటోలో వెతుక్కుంటూ ఉంటారు. ఆ రాజకీయ నాయకుడికి పూలమాలలు అందకపోవడంతో బాలుకి ఫోన్ చేస్తాడు. పూల మాలలు ఎక్కడారా అని కోపంగా గట్టిగా అడుగుతాడు ఆ రాజకీయ నాయకుడు. అన్న బండి ఎవరో తీసుకెళ్ళిపోయారు అని బాలు చెప్పగానే ఆ రాజకీయ నాయకుడికి చాలా కోపం వస్తుంది. బాలు మనిషి బాలుతో ఇలా అంటాడు, మాలలు టైంకి తెచ్చివ్వకపోతే ఎలా అన్నా, వీళ్ళు మన ప్రాణాలు తీసేస్తారు, ప్రాణాలు పోతాయంటాడు ఆ వ్యక్తి. బాలు మీనా ఆ విషయం విని షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.